Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటి అంటే జనవరి అండ్ డిసెంబర్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని MCQs రూపంలో మనం ఫ్రేమ్ చేసుకొని డిస్కస్ చేసుకుందామండి. ఆల్రెడీ మనం ఏంటంటే ప్రతిరోజు కూడా ఓకే కరెంట్ అఫైర్స్ అనేది MCQ రూపంలో ఫ్రేమ్ చేసి డిస్కస్ చేసుకున్నాం. ఒక 2 days కొంచెం నాకు వర్క్స్ ఉండడం వల్ల నేను మీకు వీడియో పోస్ట్ చేయలేకపోయాను. అయితే మీకు గనక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన Balu IQ app link అనేది ఇవ్వడం జరిగిందనమాట. లేదంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని చెప్పేసి సెర్చ్ చేస్తే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీరు అన్ని రకాల courses like history, polity, geography, ఎకానమీతో పాటు ఏవైనా టెస్ట్ సిరీస్లు కానీ, లేదంటే APPSC group 2 full course కానీ తీసుకోవచ్చు. లేదంటే మనకి ఆల్రెడీ ఎగ్జామ్ అనేది ఒక 19 days 18 days మాత్రం టైం ఉంది కాబట్టి ఎవరైనా టెస్ట్ సిరీస్లు కనుక ప్రాక్టీస్ చేయాలనుకుంటే మీకు 15 గ్రాండ్ టెస్టులతో the best test series ఉంది, ఇంక్లూడింగ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియోలు అండ్ మెటీరియల్తో సహా అనమాట. దానికి సంబంధించి నేను స్పెషల్ వీడియో చేస్తాను రేపు, ఇంకా క్లారిటీ నేను మీకు చెప్తాను. బట్ ఈలోపు ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, ఆల్రెడీ కోర్స్ అనేది మనకి అందుబాటులో ఉంది. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. అయితే అద్వానీ అవార్డు అందుకున్న ఎన్నో వ్యక్తి? ఓకేనండి, ఎల్కే అద్వానీ గారికి ఓకే భారతీయ జనతా పార్టీలో మోస్ట్ సీనియర్ లీడర్ అనమాట ఈయన. మనకి వాజ్పేయి గారు, అద్వానీ గారు అనమాట, వాళ్ళిద్దరు ద్వయంగా అనమాట మనకి బాగా పరిచయం అనమాట చాలామందికి. అయితే మరి ఎన్నో వ్యక్తి అద్వానీ గారు వచ్చేసి 48, 49, 50 అండ్ 51 అండి. ఆన్సర్ వచ్చేసి 50 అనమాట. ఓకేనండి. అయితే మనకి రీసెంట్గా తీసుకుంటే కర్పూరి ఠాకూర్ గారికి కూడా మనకి భారతరత్న అవార్డుని ప్రకటించడం జరిగింది. బీహార్కి చెందినటువంటి లీడర్ అనమాట. లాలూ ప్రసాద్ యాదవ్ గారికి అలాగే నితీష్ కుమార్ గారికి ఓకే గురువు గారు అనమాట. ఆయన యాక్చువల్ ఎవరంటే కర్పూరి ఠాకూర్ గారు, ఆయనకి భారతరత్న అవార్డు ఇవ్వడం జరిగింది. అట్ the same time ఏంటంటే ఇప్పుడు మనకు వచ్చేసి ఓకే అద్వానీ గారికి అనమాట అవార్డు ఇవ్వడం జరిగింది. ఓకే, అద్వానీ గారు ఏంటంటే ఓకే నరేంద్ర మోదీ గారికి అనమాట గురువు అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి రాజకీయ గురువు పొలిటికల్గా అనమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే 1996లో ఫస్ట్ టైం అనమాట మనకి గవర్నమెంట్ అనేది ఫామ్ అయింది భారతీయ జనతా పార్టీ 96లో. అప్పుడు కేవలం 13 రోజులు మాత్రం వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ 1998లో 13 months పాటు గవర్నమెంట్లో ఉన్నారండి. తర్వాత 1999లో మళ్ళీ 5 years పాటు గవర్నమెంట్లో ఉన్నారు. ఈ టైంలో ఓకే అద్వానీ గారి యొక్క కృషి చాలా ఎక్కువ అనమాట భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి. అట్ the same time ఏంటంటే అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారి తర్వాత అంటే 2004 తర్వాత భారతీయ జనతా పార్టీకి అనమాట కంప్లీట్గా ప్రధానమంత్రి క్యాండిడేట్గా కూడా మనకి 2014 వరకు ఆయన సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. అలాగే అపోజిషన్ లీడర్గా అంటే లోక్సభలో అపోజిషన్ లీడర్గా చాలా క్రూషియల్ రోల్ అనేది ప్లే చేయడం జరిగిందనమాట. సో అయితే ఈయనకి రీసెంట్గా అనమాట అవార్డు అనేది దక్కిందండి. ఓకే, అత్యున్నత పౌర పురస్కారం. మరి ఇక్కడ తీసుకుంటే భారతరత్నాలు వచ్చేసి 50 అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలిసిన భారతరత్న అవార్డు అనేది 1954లో మనకి ఇంట్రడ్యూస్ చేశారండి. ఓకే, గరిష్టంగా ముగ్గురికి ఇస్తారనమాట. అయితే 4 మెంబర్స్ కూడా ఒకసారి ఇచ్చారనమాట. అది నెక్స్ట్ క్వశ్చన్ నేను మీకు చెప్తాను. అయితే మనం తీసుకుంటే ఇప్పటిదాకా మనకి మొత్తం 50 మెంబర్స్కి అనమాట ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ రెసిపెంట్ వచ్చేసి మనకి మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, సివి రామన్ గారు అండ్ మనకి చక్రవర్తి రాజగోపాలాచారి గారు అనమాట వీళ్ళు. అలాగే మొట్టమొదటి రాష్ట్రపతి అయితే మనకి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, మొట్టమొదటి ప్రధానమంత్రి గారు అయితే జవహర్లాల్ నెహ్రూ గారు అండి. అలాగే రాష్ట్రపతి కాకుండానే ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడే సర్వేపల్లి రాధాకృష్ణ గారికి వచ్చిందనమాట. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఫస్ట్ ప్రెసిడెంట్ అయితే సర్వేపల్లి రాధాకృష్ణ గారు కాదు కదా సార్ అని. సో ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారికి వచ్చింది. అలాగే 1977లో జనతా పార్టీ అవార్డును రద్దు చేసిన తర్వాత 1980లో ఇందిరాగాంధీ గారు ప్రారంభించిన తర్వాత మదర్ తెరీసా గారికి ఫస్ట్ వచ్చిందనమాట ఈ అవార్డు. చాలా ఇంపార్టెంట్. అలాగే యంగెస్ట్ స్టేజ్లో మనకి ఎవరికి వచ్చిందంటే సచిన్ టెండూల్కర్ గారికి వచ్చిందనమాట. ఓకే, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మేబీ మనకి వీటి మీద క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది ఒకటి లేదా రెండు ఎగ్జామ్లోని. సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. ఏ సంవత్సరంలో భారతరత్న అవార్డులో నలుగురికి ప్రకటించారు? సో ఆన్సర్ చెప్పిన తర్వాత మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. 1999, 1998, 1995 అండ్ 2000 అండి. ఆన్సర్ వచ్చేసి 1999 అనమాట. 1999లో 4 మెంబర్స్కి ఇచ్చారు. సార్ ఈ క్వశ్చన్లో స్పెషాలిటీ ఏంటంటే జనరల్గా ఏంటంటే గరిష్టంగా ముగ్గురికే ఇస్తారు, కానీ 1999లో 4 మెంబర్స్కి ఇచ్చారనమాట అవార్డు. అయితే సార్ ఇది జీకే బిట్ లాగా ఉంది కదా, Current affairs కాదు కదా అంటే Current affairs కాదు, కానీ మనకి రీసెంట్గా భారతరత్న అవార్డు అనేది మనకి న్యూస్లోకి వచ్చింది కాబట్టి, అలాగే రీసెంట్గా పద్మ అవార్డ్స్ కూడా ప్రకటించారు కాబట్టి, సో మనకి ఓవరాల్ ఐడియా ఉందా లేదా ఆస్పిరెంట్కి అనేది క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇటీవల భారతరత్న అవార్డుని ప్రకటించారు. గరిష్టంగా ముగ్గురికి ఇస్తారు, కానీ ఎప్పుడు ఏ సంవత్సరంలో ఓకేనండి 4 మెంబర్స్కి ఇచ్చారని అడిగారు అనుకోండి ఎగ్జాంపుల్ 1999లో అనమాట. మరి ఎవరెవరో చూద్దామండి ఒకసారి. ఫస్ట్ చూడండి జయప్రకాష్ నారాయణ గారు అండి, లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారు అనమాట. ఈయనకి అవార్డు వచ్చింది. అలాగే ఓకే గోపీనాథ్ ఓకేనండి బార్దోలి, చాలా చాలా ఫేమస్ పర్సన్ ఇతను కూడాను. అలాగే రవిశంకర్ గారికి వచ్చిందండి, పండిట్ రవిశంకర్ గారికి. అలాగే నెక్స్ట్ అమర్త్య సేన్ గారికి అండి. అమర్త్య సేన్ గారికి 1998లో నోబెల్ అవార్డు కూడా వచ్చింది. మీ అందరికీ తెలుసును, ఆర్థిక శాస్త్రంలో మనకి సంక్షేమ అర్థశాస్త్రం వెల్ఫేర్ ఎకనామిక్స్లో నోబెల్ అవార్డు కూడా వచ్చిందనమాట. సో ఆ తర్వాత భారతరత్న అవార్డుతో కూడా కేంద్ర ప్రభుత్వం సత్కరించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, COP28 సదస్సులో పాల్గొన్న లినిప్రియా కంగుజం ప్రారంభించిన ఉద్యమం పేరేంటి? ఆప్షన్స్ చూద్దామండి. Child movement, girl movement, global movement, none of the above అండి. చైల్డ్ మూమెంట్ అనమాట. సో మరి మొన్న నేను మీకు COP28 చెప్పాను, కానీ ఈ క్వశ్చన్ మిస్ అయిందనమాట యాక్చువల్లీ. సో అందుకని నేను మీకు ఇక్కడ కవర్ చేద్దాం అన్న ఉద్దేశంతో ఇచ్చానండి. సో COP28 సదస్సు అనేది మనకి దుబాయ్లో జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి అజర్బైజాన్ క్యాపిటల్ అయినటువంటి బాకులో జరుగుతుంది. అలాగే మణిపూర్కి చెందినటువంటి లినిప్రియా కంగుజం అనేటటువంటి అమ్మాయి అనమాట కర్బన ఉద్గారాలను తగ్గించండి అని చెప్తూ స్టేజ్ మీదకి వెళ్ళడం జరిగింది. అలాగే ఈస్ట్ తైమూర్ తరపున అనమాట తన రాయబారిగా వచ్చారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నామండి ప్రీవియస్ వీడియోలో. అందుకని ఒకసారి మీకు రివైజ్ చేశాను. మరి ఇక్కడ తీసుకుంటే ఆమె ఒక మూమెంట్ కూడా స్టార్ట్ చేశారండి, చైల్డ్ మూమెంట్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మేబీ ఇలా కూడా మనకు క్వశ్చన్ అడగచ్చు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. 2023 జాతీయ క్రీడా పురస్కారాల కమిటీకి చైర్మన్గా వ్యవహరించిన వారు ఎవరు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడాను. మనకి రీసెంట్గా తీసుకుంటే స్పోర్ట్స్ అవార్డ్స్ ఇచ్చారండి. జనరల్గా ఏంటంటే ఆగస్ట్ 29న మనకి ఇస్తారు, ఎందుకంటే మేజర్ మనకి ధ్యాన్ చంద్ గారి యొక్క బర్త్ యానివర్సరీ అనమాట. ఓకే, ఎవరైతే మనకి ఓకే మనం నేషనల్ స్పోర్ట్స్ డే జరుపుకుంటాం. సో అలా ఏంటంటే మనకి నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ని మనకి ప్రకటిస్తారనమాట యాక్చువల్లీ. అలా ప్రకటించినప్పుడు ఓకే, ముందు ఏం చేస్తారంటే ఖేల్ రత్న అవార్డు ఏదైతే ఉంటుందో హైయెస్ట్ హానరరీ అవార్డు అనమాట స్పోర్ట్స్లోని. సో ఒక కమిటీ ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి కమిటీలో 12 మంది ఉన్నారండి సభ్యులు. మరి ఆ కమిటీకి చైర్మన్ ఎవరు అంటే options justice MN Khanwilkar, Kurian Joseph, NV Ramana and Ranjan Gogoi. వీళ్ళంతా కూడా మనకి సుప్రీంకోర్టుకి చెందినటువంటి జడ్జెస్ అనమాట. మరి ఇందులో తీసుకుంటే జస్టిస్ ఎంఎం ఖన్వల్కర్ అండి. ఓకే చూడండి ఇక్కడ, ఓకే ఈయన ఆధ్వర్యంలో అనమాట. ఓకే ఈ కమిటీ అనమాట కొన్ని పేర్లని రికమెండ్ చేయడం జరిగిందనమాట. సో ఆ రికమెండేషన్స్ ప్రకారం ఏంటంటే మనకి అవార్డ్స్ అనేది ఇచ్చారు. మరి చూద్దామండి ఇక్కడ భారత మనకి జాతీయ క్రీడా అవార్డులు 2023కి సంబంధించి సరికానిది డెఫినెట్గా మనకి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులోని భారత బ్యాడ్మింటన్ స్టార్స్ ఎవరంటే సాత్విక్ సాయిరాజు అండ్ చిరాగ్ శెట్టిలకు దేశ అత్యున్నత క్రీడా పురస్కారమైనటువంటి ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు వచ్చిందంట. ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. ఉత్తమ క్రీడాకారులకు ఇచ్చే అర్జున్ అవార్డుకి ఎంపికైన వారు వచ్చేసి 26 మంది ఎంపికయ్యారంట. అలాగే ఉత్తమ కోచ్లకు ఇచ్చే ద్రోణాచార్య అవార్డు, ద్రోణాచార్య అంటే కోచ్కి ఇస్తారు మీకు తెలిసిందే కదా. అలాగే రెగ్యులర్ విభాగంలో 5గురికి, లైఫ్ టైం అచీవ్మెంట్ విభాగంలో 3గురికి ఇచ్చారంట. నెక్స్ట్ పైవేవి కాదంటే నన్ ఆఫ్ the above, ఈ మూడు కరెక్టే. అంటే మనకి భారత్ బ్యాడ్మింటన్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో సాత్విక్ సాయిరాజ్ గారికి, అలాగే నెక్స్ట్ వచ్చేసి చిరాగ్ శెట్టికి అనమాట, వీళ్ళిద్దరికీ కూడా అనమాట మనకి ఓకే ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అనేది ప్రజెంట్ చేయడం జరిగిందనమాట. అలాగే అర్జున్ అవార్డులు మనకి దాదాపు 26 మెంబర్స్కి ఇచ్చారు. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ద్రోణాచార్య అవార్డులు వచ్చేసి 8 ఇచ్చారనమాట. నార్మల్ విభాగం ఒకటి, లైఫ్ టైం విభాగం ఒకటి. ఓకేనండి. చూడండి ఇక్కడ ఈసారి తెలుగు రాష్ట్రాల నుంచి 4గురికి వచ్చాయండి అవార్డులు, అంటే ఓవరాల్గా అన్నీ కలిపి అనమాట. మరి రంకిరెడ్డి సాత్విక్ సాయిరాజ్ గారికి మనం ఇందాక చెప్పుకున్నాం ఖేల్ రత్న అవార్డు వచ్చింది. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి అజయ్ కుమార్ రెడ్డి గారికి అంటే అందులో క్రికెట్ అనమాట అర్జున పురస్కారం వచ్చింది. తెలంగాణకు చెందినటువంటి బాక్సర్ హుసాముద్దీన్ గారికి అండ్ అలాగే మహిళా షూటర్ ఇషా సింగ్లా గారికి కూడా ఈ అర్జున అవార్డులు వచ్చాయన్నమాట. సో మనకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎంతమందికి వచ్చింది అనేటప్పుడు మనకి వీళ్ళ మీద మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది, లేదా ఓవరాల్గా కూడా అడగచ్చు అనమాట మన క్వశ్చన్స్. చూడండి ఇక్కడ ఖేల్ రత్న అవార్డు గ్రహీతలకి మెడల్, ప్రశంస పత్రంతో పాటు 25 లక్షలు ప్రైజ్ మనీ ఉంటుంది. అర్జున్ అవార్డు విజేతలకు 15 లక్షలు ఉంటుంది. ద్రోణాచార్య అవార్డు వాళ్ళకి కూడా 15 లక్షలు అండి. మళ్ళీ Dhyan Chand life time achievement award అయితే 10 lakhs ఇస్తారనమాట. రెగ్యులర్ అవార్డు అయితే 15 lakhs. Next వచ్చేసి మనకి అంటే Dhyan Chand life time achievement అయితే మనకి 10 lakhs ఇస్తారనమాట. సో ఈ ప్రైజ్ మనీలో మనకి ఒకసారి అడిగాడు, ఓకే ఖేల్ రత్నకు సంబంధించి అడిగారండి 25 లక్షలు అనమాట. ఓకే సాధారణంగా అయితే మనకి నేషనల్ స్పోర్ట్స్ డే రోజు మనకి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన 3 కొత్త నేర చట్టాలను పరిశీలించడం కోసం నియమించిన పార్లమెంట్ కమిటీకి అధ్యక్షులు ఎవరు? ఓకే మనకి రీసెంట్గా తీసుకుంటే Indian penal code, common civil code, criminal procedure code అనేవి కొన్ని చేంజెస్ తీసుకొచ్చి నేమ్స్ కూడా మనకు చేంజ్ చేయడం జరిగిందనమాట. ఆ చట్టాలు అనేవి ఓకే చేసిన తర్వాత ఓకే పార్లమెంట్ కమిటీకి పంపించారండి. ఆ కమిటీకి చైర్మన్ ఎవరు అనేది క్వశ్చన్ అనమాట. బ్రిజ్లాల్, ఓం బిర్లా, ప్రతాప్ సింహ, అనురాగ్ ఠాకూర్ అండి. ఆన్సర్ వచ్చేసి బ్రిజ్లాల్ గారు అనమాట. సో బ్రిజ్లాల్ గారి కమిటీ అనేది మనకి చెక్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే, మనకి ఇండియన్ పీనల్ కోడ్ మీద, అలాగే నెక్స్ట్ వచ్చేసి క్రిమినల్ ప్రొసీజర్ కూడా, ఇవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళ టైంలో వచ్చినటువంటి ఓకే అవి అనమాట. ఐపీసీ అంటే మనందరూ తెలిసిన ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్ అనమాట. 511 సెక్షన్స్ ఉంటాయి ఇందులోని. సో వాటిలో కొన్ని డ్రాస్టిక్ చేంజెస్ తీసుకొస్తూ ఓకే ప్రభుత్వం అనమాట ఓకే నేర న్యాయ సంహిత బిల్లులుగా అనమాట మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుందనమాట. మరి ఈ బిల్లులు అనేవి ఓకే ఎవరికండి పంపిస్తున్నారంటే పార్లమెంటరీ కమిటీకి పంపించారండి, బ్రిజ్లాల్ కమిటీ అనమాట. ఆ బిల్లుల తలక నేమ్స్ కూడా నేను మీకు పీడిఎఫ్ ఇచ్చినప్పుడు అనమాట నేను మీకు ఇందులో ఇంక్లూడ్ చేసి పెడతాను. సో ఈవెంట్ ఈరోజు క్వశ్చన్స్ కొంచెం వర్క్స్ ఉండడం వల్ల నేను వీడియోస్ మీకు చేయలేకపోయాను, బట్ రేపటి నుండి రెగ్యులర్గా వీడియోస్ చేస్తాను నేను మీకు. ఓకే, అలాగే మీకు పీడిఎఫ్లు కూడా మనం టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేయడం జరుగుతుంది. యాప్లో కూడా నేను మీకు పీడిఎఫ్లు ప్రొవైడ్ చేస్తాను వీడియోస్తో సహా. సో కాబట్టి ఎవరైనా సరే ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మన తాలూకా యూట్యూబ్ ప్లేలిస్ట్లో మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయన్నమాట, కరెంట్ అఫైర్స్ కానీ మిగతా సబ్జెక్ట్స్కి సంబంధించి కానీ. Okay, that's it in this video. And కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది. Thank you very much all of and wish you all the best.